హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా గోవా ట్రిప్లో డే ఫైవ్ వీడియోని చూపించబోతున్నాను. డే ఫైవ్ అంటే లాస్ట్ డే ఆఫ్ గోవా అనమాట. మేమైతే ఆ రోజు కొంచెం మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత మా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని కింద సెక్యూరిటీకి అయితే అప్పచెప్పి జాగ్రత్తగా చూసుకోమని అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకున్నాము. మా గోవా ట్రిప్లో ఇన్ని డేస్ అయితే తిరిగాం కానీ టెంపుల్కి వెళ్ళలేదు కాబట్టి ముందుగా మేము టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. దానికోసం గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే మా దగ్గరలో ఒక దుర్గామాత టెంపుల్ అయితే మాకు కనిపించింది. దానికే ఇప్పుడు వెళ్తున్నాం. అయితే ఈ టెంపుల్కి వెళ్ళాక చూస్తే ఇక్కడైతే మాకు ఎవ్వరు కనిపించలేదు. చాలా ప్రశాంతంగా ఉంది. మనుషులైతే ఎవరు లేరు కానీ టెంపుల్ అయితే ఓపెన్లోనే ఉంది. ఇది శాంతి దుర్గా టెంపుల్ అంట. ఇక్కడ టెంపుల్ పెద్దగానే ఉంది కానీ జనాలైతే ఎవ్వరూ లేరు. ఒక్క జంట మాత్రమే కనిపించారు. గుడి అంతా ఓపెన్లో ఉన్నా కానీ లోపల దేవత దగ్గర మాత్రం క్లోజ్ చేసి ఉంది. అయితే మేము దేవతని దర్శించుకుని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం ప్రశాంతంగా ఉంది అనుకున్న తర్వాత అక్కడి నుంచి మేము మిస్ అయిన ప్లేసెస్ అన్నీ తిరగడం స్టార్ట్ చేసాము. మేము అక్కడి నుంచి కండోలిం బీచ్కి అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళిన టెంపుల్ అనేది చాలా ఖాళీగా ఉంది కదా, ఎప్పుడు ఇలానే ఉంటుందా అని ఒకసారి సెర్చ్ చేసి చూస్తే నాకు తెలిసింది ఏంటంటే అక్కడ దేవి నవరాత్రుల టైంలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట. జాతరలు పూజలు అవి చాలా బాగా చేస్తారని అయితే నాకు అనిపించింది. కండోలిం బీచ్ దగ్గర అంతా షాపింగ్ ఎంత బాగా ఉందో మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే మేము మా బైక్ని అయితే ఇక్కడ పార్క్ చేసేసుకున్నాము. పార్కింగ్కి మేబీ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి మేమైతే కండోలిం బీచ్కి కొంచెం ముందు ఉంది కాబట్టి బై వాక్ వెళ్తున్నాం, సరదాగా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బైక్ పార్క్ చేసిన ఆపోజిట్ ప్లేస్ చూసుకుంటే చాలా పెద్ద పార్క్ అయితే ఉంది. మనకి టైం ఉందనుకుంటే చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు మేమైతే బీచ్ లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఇదే బీచ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి వాష్రూమ్స్ అవి కూడా అవైలబుల్గానే ఉన్నాయి. రైట్ సైడ్లో అంతా మనకి షాపింగ్ అయితే ఉంది. మనకి ఏం కావాలన్నా ఇక్కడ కొనుక్కోవచ్చు. కాకపోతే వాళ్ళు కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తారు. కొంచెం బార్గెనింగ్ చేయగలిగితే మాత్రం మనకి రీజనబుల్గానే ఇక్కడ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ షాపింగ్స్ అన్నీ కవర్ చేసుకుంటూ కాస్త ముందుకెళ్తే మనకి బీచ్ అనేది కనిపిస్తుంది. బీచ్ అయితే కాస్త ప్రశాంతంగానే ఉంది. యాజ్ యూజువల్ మనం బీచెస్ అన్నీ చూసాం కదా, అలానే ఈ బీచ్ కూడా ఉంటుంది. పెద్ద డిఫరెన్సెస్ ఏమీ ఉండవు, బీచెస్ అన్నీ ఒక్కలానే ఉంటాయి కదా. ఇక్కడ బీచ్లో కూడా సేమ్ మనకి వాటర్ రైడ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇంతకు ముందు వీడియోస్ అన్నింటిలో కూడా మీకు చాలా బీచెస్ అయితే కవర్ చేసి చూపించాను కదా. అందులో కూడా బాగా బీచ్, అంజునా బీచ్, అరంబోల్ బీచ్ లాంటివన్నీ కవర్ చేశాను. వాటిలో మనకి నైట్ లైఫ్ అయితే ఏ విధంగా ఉంటుందో ఈ కండోలిం బీచ్లో కూడా నైట్ లైఫ్ అనేది చాలా బాగుంటుందంట. మనమైతే బీచ్ లోపలికి వచ్చేసాము. ఇక్కడి నుంచి ఓవరాల్గా బీచ్ అంతా ఏ విధంగా ఉందో కవర్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఒక లుక్ వేసేయండి.
మేము వెళ్ళిన టైం అనేది కొంచెం కూల్ సీజన్ అయినా కూడా ఎండ మాత్రం మామూలుగా లేదు. బీచ్లో అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. వాటర్లో దిగితే మనకి చల్లగా అనిపిస్తుంది, కానీ విడిగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే కొంచెం వేడిగానే అనిపిస్తుంది కదా. కాసేపు ఏదో అలా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ మళ్ళీ టార్చర్ మొదలు పెట్టేశారు. వాటర్ గేమ్స్ కోసం వచ్చేవాళ్ళు, అలాగే మసాజ్ కోసం వచ్చేవాళ్ళు, టాటూస్ కోసం వచ్చేవాళ్ళతో ఫుల్ బిజీగా అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాటర్ గేమ్స్ కోసం రేట్స్ అయితే మెన్షన్ చేసి చూపిస్తున్నాను. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగానే అన్ని బీచ్ల్లో లాగానే ఇక్కడ కూడా ఒక్కొక్క రైడ్కి సెపరేట్ కాస్ట్ అనేది ఉంది. మనకి ఒక్కొక్కటే కావాలనుకుంటే ఇలా సెపరేట్గా వెళ్ళొచ్చు, లేదంటే మనం అన్ని రైడ్స్కి కలిపి ప్యాకేజ్ మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కాసేపు టైం స్పెండ్ చేయడానికి బల్లలు అవి కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇవి మాత్రం ఫ్రీ కాదు, అన్ని బీచ్ల్లో లాగానే ఇక్కడ కూడా ఛార్జ్ చేస్తారు. ఎక్కడ ఫ్రీ అయితే మనకు ఉండవు, ఓన్లీ నార్మల్గా టైం స్పెండ్ చేయడానికి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. మేము ఆల్రెడీ లగేజ్ ప్యాక్ చేసుకుని హోటల్ అనేది చెక్అవుట్ చేసేసాం కాబట్టి ఎక్స్ట్రా డ్రెస్ ఏమీ తెచ్చుకోలేదు, అందుకే బీచ్లోకి అయితే దిగట్లేదు. కాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేద్దాం అనుకుని బీచ్ వ్యూస్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. బీచ్ వ్యూ అనేది చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా ఓవరాల్గా ఒకసారి చూడండి.
ఇలా బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత అక్కడి నుంచి మేము అగోడా ఫోర్ట్ అయితే ప్లాన్ చేసుకున్నాము. దానికి వెళ్ళడం కోసం మధ్యలో మాకైతే పారా రోడ్ అనేది ఉంటుందంట. అక్కడ షూటింగ్ అనేది చాలా బాగా జరుగుతుందని విన్నాను. అది కూడా కవర్ చేసుకుని వెళ్దాం అనుకుని ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే పారా రోడ్డు. ఇదైతే చాలా బాగుంటుంది కొబ్బరి చెట్లతో. చాలామంది ఇక్కడ ఆగి చాలా వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకుంటారు. బీచ్లో ఎంత వేడి ఉన్నా కానీ ఇక్కడ గ్రీనరీకి కూల్ కూల్గా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. కాకపోతే వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్తో కొంచెం ఇరిటేటింగ్గా అనిపించినా సరే చాలామంది అయితే చూస్తున్నారు కదా, ఫోటో షూట్స్ అనేవి చాలా బాగా చేసుకుంటున్నారు. ఇక్కడ చాలామంది మాకు అలా కనిపించారు. ఈ రోడ్ చూడడానికి మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాం. మోస్ట్లీ బాలీవుడ్ సినిమాల్లో ఎక్కువ చూపిస్తారంట. కాకపోతే మనం సినిమాల్లో చూసినా కూడా ఇదే అని మనకి తెలియదు కాబట్టి ఇక్కడ నేను ఒకసారి మీకు కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. బీచ్లోనేమో ఫుల్గా ఎండ ఉంది కానీ ఇక్కడ మాత్రం చాలా కూల్గా అనిపించింది. ఇక్కడి నుంచి మేమైతే అగోడా ఫోర్ట్కి అయితే వెళ్తున్నాం. ఈ పారా రోడ్ మాత్రం కొబ్బరి చెట్లతో చూడడానికి గ్రీనరీతో చాలా అందంగా అనిపిస్తుంది. అందుకే కంప్లీట్గా రోడ్ అంతా చూపిస్తున్నాను, చూసేయండి.
ये था पारा रोड का एंड और इसके पैरेलल ही एक रोड है।
మేము అగోడా ఫోర్ట్కి రీచ్ అవ్వాలి అనుకునేటప్పటికే లంచ్ టైం అనేది దాటిపోతుంది కాబట్టి లైట్గా లంచ్ అయితే చేసేసి మేము అగోడా ఫోర్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, బైక్స్ అనేవి ఫుల్గా ఉన్నాయి. అందుకే కొంచెం దూరంలో బైక్ అనేది పార్క్ చేసేసి మేము ఇక్కడికైతే ఎంటర్ అయిపోయాము. మనకి ఇక్కడ ఓపెనింగ్ టైం అనేది నైన్ థర్టీ ఉంటుంది, క్లోజింగ్ టైం ఏమో ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ కోసం థర్టీ రూపీస్ లేదా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేశారు. నాకైతే అంతగా గుర్తులేదు. ఇప్పుడు మనమైతే అగోడా ఫోర్ట్కి ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ గేట్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ టికెట్ కౌంటర్లోకి వెళ్ళి మనకు కావాల్సిన టికెట్స్ అనేది తెచ్చుకోవాలి.
ఒక్కో పర్సన్కి టికెట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ టికెట్లు తీసుకున్న తర్వాత మనం లోపలికి ఎంటర్ అయిపోవడమే. ఈ అగోడా ఫోర్ట్ అనేది చూడ్డానికి చాలా పీస్ఫుల్గా, చాలా స్పేషియస్గా, అందంగా కనిపిస్తుంది. మేము వెళ్ళే టైంకి యాజ్ యూజువల్గా ఎండ అయితే చాలానే ఉంది. ఇక్కడి నుంచి మనం చాలా పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. కాకపోతే చూడ్డానికి బాగుంటుంది కాబట్టి సరదాగా అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, సైడ్ అంతా గ్రీనరీతో ఎంత బాగుందో. ఇక్కడ మనకి వాటర్ అనేది అవైలబుల్గా ఉంటుంది, మంచినీళ్ళు, అలాగే వాష్రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. కావాలంటే యూస్ చేసుకోవచ్చు. అగోడా ఫోర్ట్లో మనకి రెండు అయితే ఉంటాయి, అది లోవర్ అగోడా అలాగే అప్పర్ అగోడా. ఇప్పుడు మనం వెళ్ళేది అప్పర్ అగోడా ఫోర్ట్కి అనమాట. ఇక్కడ మనకి అప్పర్ అగోడాకి సంబంధించి ఇక్కడ మ్యాప్ కూడా అవైలబుల్గానే ఉంటుంది. మీరు హిస్టరీ కావాలి అనుకుంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మనం ఏదైనా ప్లేస్కి వెళ్తే కొంతమందికి చాలా క్యూరియస్గా ఉంటుంది కదా, అక్కడ హిస్టరీ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి. కొన్ని కొన్ని అయితే తెలుసుకోగలం కానీ అంతా అయితే తెలుసుకోలేకపోవచ్చు. నేనైతే మరీ కంప్లీట్గా తెలుసుకోలేదు కానీ కొంచెం హిస్టరీ అయితే తెలుసుకున్నాను. అదేంటంటే అగోడా అంటే వాటర్ అంట. ఆ వాటర్ని స్టోర్ చేసుకోవడం కోసం ఈ ఫోర్ట్ అయితే పోర్చుగీస్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు పదహారు వందల పన్నెండులో ఈ ఫోర్ట్ని అయితే కట్టారంట, వాటర్ని స్టోర్ చేయడం కోసం. ఇక్కడ షిప్పుల మీద వచ్చే వాళ్ళకి కొంచెం రెస్ట్ అనేది కల్పించి వాళ్ళకి వాటర్ని సప్లై చేయడం కోసం దీన్ని నిర్మించారంట. అయితే మనకి ఈ గోడలు అనేవి చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎలాంటి శత్రువులు అనేది లోపలికి రాకుండా చాలా పగడ్బందీగా కట్టారు. మనకి స్టార్టింగ్లోనే రైట్ సైడ్లో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుందో. ఇదంతా వాటర్తో అయితే నిండుండేదంట. చూస్తున్నారు కదా, వాటర్ స్టోరేజ్ ఏరియా కూడా ఎంత పగడ్బందీగా ఎంత లోతుగా అయితే కనిపిస్తుందో. ఇక్కడి నుంచి మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇదే ఎంట్రన్స్. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతే మనకి సైడ్ నుంచి వెళ్ళడానికి ఉంటుంది. నాకు అగోడా ఫోర్ట్ గురించి కంప్లీట్ హిస్టరీ అయితే తెలియదు కానీ కొంచెం మాత్రమే తెలుసుకున్నాను, కేవలం మీకు కొద్దిగా చెప్పడం కోసమే. ఇప్పుడు సైడ్ నుంచి మనం వెళ్తే ఈ గోవాలో హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ ఏమేమి చూడొచ్చు అనేది మనకి ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇవన్నీ ఒకసారి కవర్ చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్తున్నాం. ఇదంతా అగోడా ఫోర్టే. మొత్తం అంతా వాటర్ స్టోరేజ్ ఏరియానే. అలాగే ఇక్కడ లైట్ హౌస్ కూడా ఉంటుంది. ఈ లైట్ హౌస్ ఏంటంటే షిప్లు వచ్చేటప్పుడు వాళ్ళకి వెలుగునివ్వడం కోసం ప్రతి ఏడు నిమిషాలకు ఒకసారి లైట్లు అనేవి వెలుగుతూ ఉంటాయంట. ఈ అగోడా ఫోర్ట్కి పక్కనే సింక్వేరియం బీచ్ అయితే ఉంటుంది. బీచ్ వ్యూస్ అయితే ఇక్కడి నుంచి చాలా బాగా కనిపిస్తాయి. ఒకసారి ఓవరాల్గా అగోడా ఫోర్ట్ అంతా ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, మనకి బీచ్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. వ్యూస్ అనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి ఫోటో షూట్స్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతాయి. చాలా మంది ఇక్కడ ఫొటోస్ అనేవి తీసుకుంటూనే ఉంటారు.
ఇప్పుడు మీరు చూసేదంతా కూడా వాటర్ స్టోరేజ్ ఏరియానే. ఆ తర్వాత తర్వాత ఈ ప్లేస్ని జైలుగా కన్వర్ట్ చేశారని తెలుస్తుంది. జైలు కూడా చాలా టార్చర్గా ఉండేదంట. గవర్నమెంట్కి ఎవరైనా వ్యతిరేకంగా పనిచేస్తే వారిని ఇక్కడ చాలా కఠినంగా శిక్షించేవారంట. ఈ ఏరియా అంతా కవర్ చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి మనం పైకి కూడా వెళ్ళొచ్చు. పైనుంచి కూడా వ్యూస్ ఇంకా బాగుంటాయి, అందుకే పైకైతే వెళ్తున్నాం. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత చూస్తే ఫోటో సెషన్స్ అయితే ఇక్కడ మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదంతా ఒకసారి కవర్ చేద్దామని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళాము. చూడండి, పైనుంచి చూపిస్తున్నాను. ఇక్కడ స్టోరేజ్ అంతా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా లోతుగా ఉంది కదా. ఇదంతా వాటర్ స్టోరేజ్ అంటే చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడు ఎలా ఉండేది అనేది ఒకసారి ఊహించుకుంటూ చూసేయడమే. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వస్తే కాసేపు టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. కాకపోతే క్లైమేట్ అనేది కొంచెం కూల్గా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మేమైతే లోవర్ అగోడా ఫోర్ట్కి అయితే వెళ్తున్నాం. లోవర్ అగోడా ఫోర్ట్కి వచ్చేసరికి క్లైమేట్ మళ్ళీ అయితే కొంచెం కూల్ అయింది. చూస్తున్నారు కదా ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుందో. సింక్వేరియం బీచ్ వ్యూస్ కూడా చాలా అందంగా కనిపిస్తాయి ఇక్కడ నుంచి చాలా దగ్గరగా. మనకి ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి లోవర్ అగోడా ఫోర్ట్ అంతా కూడా కంప్లీట్గా కవర్ చేసి చూపిస్తాను, చూసేయండి. చాలా అందంగా అనిపిస్తుంది, ఎందుకంటే బీచ్కి చాలా దగ్గరగా ఉంటాం కాబట్టి. మేము వెళ్ళినప్పుడైతే బీచ్లో స్విమ్ చేయడానికి అలౌడ్ అయితే లేదు. తర్వాత అలౌడ్ చేస్తున్నారేమో నాకైతే తెలియదు, కానీ అప్పుడు మాత్రం అలౌ లేదు. ఇక్కడ మనకి లోవర్ అగోడాకి సంబంధించి మ్యాప్ కూడా అవైలబిలిటీగానే ఉంది. పైన ఉండే అప్పర్ అగోడా ఫోర్ట్లో ఎంత ఫోటో సెషన్ అయితే జరిగిందో అంతకు మించి ఇక్కడ ఫోటో సెషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మనకి బీచ్కి దగ్గరలో మనకి ఫొటోస్ అనేవి తీసుకుంటే చాలా బాగా వస్తాయి కదా, అందుకే ఇక్కడ ఫొటోస్ అనేవి చాలా బాగా తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా బీచ్ వ్యూస్ అనేది ఎంత బాగా కనిపిస్తున్నాయో. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కంప్లీట్గా చూపిస్తాను చూడండి. మనకి బీచ్ వ్యూస్ అనేది చాలా బాగా కనిపిస్తాయి. టైం అయితే చాలా ఎక్కువగానే స్పెండ్ చేయొచ్చు ఇక్కడైతే.
ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేము రిటర్న్ అయిపోవాలి కాబట్టి టైం అనేది చాలా అయిపోతుందని మేమైతే వెనక్కి స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి మేమైతే హోటల్కి అయితే వెళ్తున్నాం. హోటల్కి వెళ్ళి మనకి లగేజ్ అంతా తెచ్చుకోవాలి కాబట్టి అక్కడికి వెళ్ళి లగేజ్ అంతా తీసుకుని అక్కడి నుంచి మేమైతే మాప్సా బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మాప్సా బస్ స్టాండ్ ఆపోజిట్లోనే మేము బైక్ అనేది రెంటల్కి తీసుకున్నాము. ఆ రెంటల్కి తీసుకున్న బైక్ని రిటర్న్ ఇచ్చేసి ఆ తర్వాత మేము బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. మేము బస్కి ముందే రిటర్న్ టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. ముందు మాకు అంతగా ఐడియా లేదు కాబట్టి పంజిమ్ బస్ స్టాండ్ నుంచి అయితే మేము బెంగళూరు వరకు బస్ అయితే బుక్ చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే పంజిమ్ అంటే ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మేము బస్ డ్రైవర్కి కాల్ చేసి మేమైతే పంజిమ్ నుంచి బస్ బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఇక్కడ కూడా మేము బస్ ఎక్కొచ్చా అని డ్రైవర్ని అడిగితే అతను ఓకే అన్నాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి మనం ఇలా వెళ్ళొచ్చు అని ఐడియా ఉండకపోవచ్చు, అందుకనే ఒక్కసారి డ్రైవర్ని కనుక్కుంటే ఆ ప్రాబ్లం ఉండదు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. చూసారు కదా, ఇలా goa trip అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ గోవా సిరీస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ గోవా సిరీస్ వీడియోలు పెట్టడానికి నాకు కొంచెం టైం అయితే పట్టింది, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ గోవా సిరీస్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.